Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో మీకు టైం తమ్మునేలు చూడంగానే అర్థమైంది కదా, ఇది మా శ్రీజ seemantham అనమాట. శ్రీజ ఎవరంటే మీకు చాలామంది చూసే ఉంటు నా వ్లాగ్స్ ఫాలో అయితే మీకు అర్థమైపోతుంది. మా మా తమ్ముడి భార్య, మా మరదలు, మా బాబాయ్ పిన్ని వాళ్ళ కోడలు అనమాట, పెద్ద కోడలు. సో తన seemantham అనమాట. చాలా రోజుల నుంచి మేము అందరం ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాం ఈ seemantham కోసం. అండ్ ఫైనలీ ఆ డే వచ్చేసింది. అండ్ ఇక్కడైతే డెకోర్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఇలా కంపల్సరీ పిన్ని చా అడిగారనమాట, పైన ఇలా హ్యాంగింగ్స్ రావాలి, చక్కగా పల్లకి పందిరిలా ఉండాలి, అండ్ ఆ మదర్ అండ్ బేబీది బొమ్మ ఉండాలని శ్రీజ ఇంకా కిట్టు అడిగారు. సో అయితే పర్టికులర్గా పీకాక్స్ చిలుకలు హ్యాంగ్ అవ్వాలని అడిగారనమాట. వాళ్ళు అడిగినట్టుగా seemantham డెకోర్ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ శ్రీజకి మెహందీ కూడా ఫినిష్ అయిపోయింది అనమాట. ఆ రోజే డెకోర్ చాలా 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 బాగా టర్న్ అవుట్ అయింది అనమాట. అండ్ న్యాచురల్గా ఉండాలనేసి మేము బ్యాక్డ్రాప్లో మేము అరిటాకులు సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఎలిగెంట్గా, సింపుల్గా, బ్యూటిఫుల్గా ఉండాలనేసి చాలా చాలా బాగా వచ్చిందండి. డెకోర్ అయితే అత్యద్భుతంగా వచ్చింది, సింప్లీ సూపర్ అనమాట. మాకైతే seemantham అత్తగారింట్లో చేస్తారండి. అండ్ ఇక్కడ ఇది హైదరాబాద్ కిట్టు వాళ్ళ ఇంట్లోనే జరిగిందనమాట. యాక్చువల్లీ పిన్నికి చాలా కోరుకునేది విజయవాడలో చేద్దామని, బట్ కానీ ఇప్పుడు ఈ ఎంత నెలల్లో తను ట్రావెల్ చేయడం ఎందుకు అనేసి ఇక్కడ హైదరాబాద్లోనే చేశారు. పిన్ని వాళ్ళే వచ్చారనమాట. అండ్ పుట్టింటి వాళ్ళు వచ్చి తనకి అంటే అన్ని పసుపు, కుంకుమ, బట్టలు, గాజులు, స్వీటు, హాట్ అన్నీ ఇచ్చి తర్వాత seemantham చేసి తీసుకెళ్తారు. అయితే ఇప్పుడు ఫస్ట్ అది పుట్టింటి వాళ్ళు సార పెట్టడం, చీర పెట్టడం ఇవన్నీ జరుగుతున్నాయన్నమాట. ఫస్ట్ పుట్టింటి వాళ్ళు చీర ఇచ్చాక ఆ చీర మార్చుకొచ్చుకొని కూర్చున్న తర్వాత తర్వాత మా పిన్ని వాళ్ళు మేమందరం కలిసి తనకి ఒడి నింపుతాం అనమాట. అదే అన్ని స్వీట్స్, ఫ్రూట్స్ అవన్నీ ఇస్తారు, గాజులు వేయడం అవన్నీ జరిగాక మళ్ళీ ఆ పిన్ని వాళ్ళు అత్తయ్య అంటే తన శ్రీజ వాళ్ళ అత్తగారు వాళ్ళు ఇచ్చిన చీర మళ్ళీ మార్చుకొని వస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా జరిగిందండి శ్రీమంతము. చూడండి మీరు కంప్లీట్ వీడియో చూడండి, చాలా అద్భుతంగా జరిగింది. అండ్ నేను ఆల్రెడీ కొన్ని షార్ట్స్ పెట్టాను అనమాట. ఎంత బాగున్నాయో షార్ట్స్ అయితే, చాలా చాలా బాగున్నాయి, చాలా బాగా వచ్చాయన్నమాట. అండ్ ఇదిగోండి ఇక్కడ, అదిగోండి శ్రీజ వాళ్ళ అమ్మగారు వాళ్ళు శ్రీజకి ఇంకా పిన్నికి నాకు బట్టలు పెడుతున్నారనమాట ఇక్కడ. సో అది జరుగుతుంది. అండ్ మనకి యాక్చువల్లీ శ్రీమంతంకి కన్నా ముందు శ్రీమంతో నయనము అని దీనికి పేరు అన్నమాట. అసలు పేరు ఏంటంటే శ్రీమంతో నయనము. దీని మీద ఒక చిన్న స్తోత్రం కూడా ఉంటుందండి. పరివాహ శ్రోత పరనిధౌ సీమంత సరణి అనే స్తోత్రం కూడా ఉందండి. అసలు seemantham ఎందుకు చేస్తారనేది ఇది నేను చెప్తుంది కాదండి. నేను చాగంటి గారి ప్రవచనాలు చాలా ఫాలో అవుతాను. నేను కొన్ని చక్కగా చూస్తాను కూడా అనమాట. సో అదేంటంటే యాక్చువల్లీ ఆరు నెలలు దాటిన తర్వాత గర్భిణీ స్త్రీ చుట్టూ ఎలాగైనా సరే కొన్ని ప్రమాదం తీసుకురావాలని శక్తులు అంటే చేరుతాయని చెప్తూ ఉంటారు. అలాంటివి ఏం జరగకుండా, ఎలాంటివి ఏమీ ఏర్పడకుండా ఉండాలని చెప్పి చక్కగా అందరినీ పిలిచి, ముత్తైదులు వాళ్ళందరినీ పిలిచి చేతికి గాజులు వేయించి చక్కగా ఆశీర్వాదం ఇప్పిస్తారనమాట. అంటే ఎవరైతే గర్భిణీ స్త్రీ ఉంటుందో తను చక్కగా పండంటి బిడ్డని ఏ ఈ తొమ్మిది నెలలు ఏ ఆపద రాకుండా, ఏ చెడు కళ్ళు తన మీద పడకుండా, ఏ చెడు దృష్టి తన వైపు రాకుండా, శక్తులు రాకుండా చక్కగా హ్యాపీగా ఉండి పండంటి బిడ్డని కని ఆ వంశ అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా అందరూ కోరుకుంటారు, ఆయన దీవిస్తారనమాట. తల్లి బిడ్డ క్షేమంగా డెలివరీ అయ్యి హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. ఎవరమైనా అలాగే కోరుకుంటాం కదా శ్రీమంతానికి వెళ్తే. ఇక్కడైతే మేమందరం చక్కగా శ్రీజకి గాజులు వేస్తున్నాం అన్నమాట.
పారిజాతపు విరులు తురిమిరి మొగలి రేకుల వారు జడలో పారిజాతపు విరులు తురిమిరి శ్రీ జానకీ దేవి సీమంతమునకు శ్రీ శారదా గిరిజ చేరి దీవించిరి. బొంకముగ నీలాల గాజులు కంకణములలంకరించిరి, బొంకముగ నీలాల గాజులు కంకణములలంకరించిరి, కడుపు చలువకు చలిమిడిని సీమంతినిలు చెలివొడిని నింపిరి, కడుపు చలువకు చలిమిడిని సీమంతినిలు చెలివొడిని నింపిరి. శ్రీ జానకీ దేవి సీమంతమునకు శ్రీ శారదా గిరిజ చేరి దీవించిరి, శ్రీ శారదా గిరిజ.
చూడు చూడు. ఇంకొకసారి once more, once more, once more.
విన్నారు కదండి పాట. మా పిన్ని రాధ పిన్ని ఎంత చక్కగా పాడారో, చాలా చక్కగా పాడారు. మా పిన్ని భలే పాటలు పాడతారండి, చాలా బాగా పాడతారు. సో అందుకే మా బాబాయ్ ఇంకోసారి వన్స్ మోర్ అని అడుగుతున్నారనమాట. ఇక్కడైతే ఇదిగోండి శ్రీజ వాళ్ళ అమ్మగారు శ్రీజకి వడి నింపుతున్నారనమాట. అండ్ తను ఇప్పుడు కట్టుకున్న శారీ వాళ్ళ అమ్మగారు వాళ్ళు పుట్టింటి వాళ్ళు పెట్టిన శారీ అనమాట. శ్రీజ నిజంగా ఆ రోజు మూడు శారీస్లో చాలా బ్యూటిఫుల్గా భలే ఉంది. మూడు చీరలు చాలా బాగా సెట్ అయ్యాయి అనమాట. అండ్ లాస్ట్ పిన్ని వాళ్ళు తీసుకున్న శారీ అయితే ఏంటంటే కలర్ కాంబో అదిరిపోయిందండి, చాలా బాగుంది. మా అందరికీ భలే అనిపించింది, చాలా నచ్చింది అనమాట. శ్రీజ కూడా పాపం ఆ రోజు చాలా పాపం ఓపిక్గా కూర్చుందండి. అంది అంటే త్రీ శారీస్ మార్చాలి అండ్ కూర్చోవాలి చాలాసేపు. పాపం లాస్ట్లో ఒక రీల్కి అయితే వదిన టయర్డ్ అయింది కానీ పాపం చేసిందనమాట. అండ్ ఇక్కడైతే నేను జస్ట్ హెయిర్ స్టైల్ వేయించుకుంటున్నా అండి. మేము ముందు రోజే అనుకున్నాం అనమాట. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదా లోటస్ది, అలా ఒక చిన్న హెయిర్ స్టైల్ వేయించుకుంటున్నాను అనమాట నేను కూడా. భలే వచ్చిందండి హెయిర్ స్టైల్. అండ్ ఇదిగోని ఇదన్ ఇవన్నీ ప్లేట్స్ అనమాట. ఇవన్నీ శ్రీజ పుట్టింటి వాళ్ళు ఇచ్చే ప్లేట్స్ అనమాట, కింద పెట్టినవన్నీ ప్లేట్స్.
అట్రా లైట్ అటు పట్టు. గుడ్.
ఇవన్నీ మా పిన్ని ఇచ్చేవి శ్రీజకి ఇచ్చే ప్లేట్స్ అన్నమాట. ఇక్కడ నెక్స్ట్ అయితే శ్రీజ వాళ్ళ అమ్మగారు ఈ ప్లేట్స్ అన్నీ వియ్యపురాలకి అందించారు, అంటే మా పిన్నికి ఇవ్వాలన్నమాట. సో అందిస్తున్నారు ఫస్ట్ అదిగోని చలివిడి, నెక్స్ట్ ఇవన్నీ ఈ ప్లేట్స్ అన్నీ ఇలా అందిస్తున్నారు అనమాట.
ఇది ఎవరికి ఇచ్చిన వాళ్ళే తినాలట. మాకు సంబంధం లేదు, మేము అలాగే తిన్నాం బాబు. అంటే మీ దగ్గర తక్కువ ఉన్నారు, మేమేం వచ్చా కాసేపు అస్తమానం మా చెల్లెలు ఏం పండకూడదని కాదు, కొంచెం గట్టిగా ఏమైనా ఉంటే భార్యకి నేను పట్టుకెళ్ళిపోతాను. ఆడవాళ్ళు ఇక్కడ పట్టుకెళ్ళిపోతా. ఎలా ఫీల్ అమ్మ రండి, లోపల రండి, లోపల. ఇది వేసుకోవడానికి వీలుగా ఉండే తాంబూలం అయితే మేము తీసుకుంటాం. అది నాకు అలవాటు తాంబూలం, అందుకని ఇది మాకు పనికి వస్తుంది అన్న. నేను అవన్నీ తీసుకున్నాక పెద్ద గురువు గారికి వీళ్ళకి అంత మంచిదే జరిగి ఇటు లోపలికి రండి.
ఇప్పుడైతే ఇంకా పిన్ని శ్రీజకి బట్టలు పెడుతున్నారు. శ్రీజకి వాళ్ళ అమ్మగారికి బట్టలు వేస్తున్నారు అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ శ్రీజ అదే అత్తగారు వాళ్ళు పెట్టిన శారీ కట్టుకొని వస్తారనమాట. బాగుందండి. ఇలా ప్రతి ఆడపిల్లకి ఇలా చక్కగా seemantham చేయించుకోవాలని భలే చిన్న కోరికలు, చిన్న ఆశలు, ఆ ముచ్చట్లు అలా తీరితే అవి జీవితకాలం లైఫ్ లాంగ్ మెమరీస్ అనమాట. బ్యూటిఫుల్గా ఉంటాయి ఎప్పటికైనా సరే. అమ్మ అవ్వడం అనేది ఒక గొప్ప వరము, ఒక గొప్ప ఎక్స్పీరియన్స్ అనమాట. కొత్త ఎక్స్పీరియన్స్ ప్రతి వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే అనమాట. లైఫ్లో ఒక మర్చిపోలేని ఒక పేజీ అనమాట. మన పుస్ పెళ్లి పుస్తకంలో బోల్డన్ని పేజీలు ఉంటాయి కదా, అలాగే ఇదనమాట. అండ్ అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ ఇవన్నీ మా పిన్ని ఇచ్చే ప్లేట్స్ అన్నీ శ్రీజకి పెట్టే ప్లేట్స్ అనమాట. ఒక్కొక్క ప్లేట్ చక్కగా డెకోర్ చేసుకున్నాం ఈ ప్లేట్స్ అన్నీ. సో ఇవన్నీ అందరం కలిసి చక్కగా తలా ఒక ప్లేట్ తీసుకెళ్తున్నాం అనమాట. తీసుకెళ్ళి కింద పెట్టి తర్వాత పిన్ని శ్రీజ ఒళ్ళో అన్ని ప్లేట్స్ పెడతారు. పెట్టాక మంగళహారతి ఉంటుందన్నమాట. అండ్ మా రాధ పిన్ని అయితే ఈ seemantham కోసం చక్కగా పాటలు కూడా నేర్చుకుని వచ్చారు.
శ్రీ గౌరీ హ్రీంకారి క్లీంకారి శ్రీకాత్య మంచు కొండలపై నుండు మహేశ్వరి బ్రహ్మాండములకెల్ల నీవే అండ అండా మాదండ రాచకొండ నీ అండ శ్రీకాత్యాయని మంగళం. ధీరా గంభీర జయ వీరా పరివార శ్రీకాత్యాయని మంగళం. శ్రీకాత్యాయని మంగళం. శ్రీకాత్యాయని మంగళం.
బాయ్.
సరే, ఇది శ్రీజ, శ్రీజ కిట్టు మీ ఇద్దరికి ఇదిగోండి. ఇక్కడ బాయ్ ఆర్ గర్ల్ ఫస్ట్ మీతోనే స్టార్ట్ చేస్తాము. సో ఏ కలర్ మీకు? ఏ కలర్ మీకు? ఆప్షన్ లేదు. సరే రాయండి.
ఆ, కావాలంటే వెయిట్ చేసి ఆ కలర్ తీసుకుని రాయొచ్చు.
రాయి రాసే అంతే. ఏం బాయ్ అని రాయి, గర్ల్ కావాలి గర్ల్ అని రాయి. నెక్స్ట్ తాత నాయనమ్మ రెడీ.
టిక్కులు టిక్కులు పెడితే సరిపోతుందేమో కదా విజి?
తాతయ్య నాయనమ్మ రెడీ రండి తొందరగా, ఫాస్ట్ ఫాస్ట్ గా. తర్వాత అమ్మమ్మ తాతయ్య రెడీగా ఉండాలి. రండి.
విజి, టిక్కులు పెడితే సరిపోతుందేమో కదా పేర్లు
అది ఎవరిది రాసేది? నీదా? ఓకే. నెక్స్ట్ నేను నెక్స్ట్ బాబాయ్ వెళ్ళాలి తర్వాత.
వేసేస్తారు.
మా నాన్న తాతయ్య.
తాత, తాతయ్య నాయనమ్మ తర్వాత.
ఆ, నేను నేను వెళ్ళాలా?
ఒకటే రాయాలి. తాతగారు కష్ట తాతగారు కష్టపడుతున్నారు బాగా.
బొమ్మ వేస్తామండి ఇప్పుడు.
బొమ్మేస్తారా? మాకు ఆటొద్దు. ఓ పెద్దగా రాస్తున్నారు. ఏ కమానా. పిన్ని పిన్ని ఏం కావాలి మీకు? అమ్మో పిన్ని కూడా, ఏయ్ నాయనమ్మ కూడా బాయ్ అంట. ఏయ్ లవ్లీ, వెరీ గుడ్. నెక్స్ట్ బాబా. పింక్ వాళ్ళు పింక్ పిన్. ఏయ్ బాబా కావాలి మాకు అమ్మాయి. ఏయ్ girl gang, wow lovely. తాతగారు ఏం రాస్తున్నారు? పా బాయ్స్ అంతా బాయ్స్. బాయా
Girls party, girls party, girl, girl,
girl పార్టీయా? టిక్కో టిక్కర్లా ఆ పక్కన కూడా రాయిద్దాం మళ్ళీ. వద్దు. ఓకే.
girls party,
ఏ అత్తయ్య గారు, ఏ ఏ కమన్ అత్తయ్య గారు,
girl.
Girl. ఏ చెప్తున్నారు.
బాయ్ రాయక్కర్లేదు, ఇంకా
Star girl. Next మీరు రండి.
Girl girl girl.
అరే బాయ్ రాస్తున్నారు,
కాదు, ఇది రాసేది కావాలన్నా లేకపోతే అవుతుందన్నా?
తెలీదు. ఏదా మూడు నెలల తర్వాత అవుట్పుట్లో ఈ మెజారిటీలో ఏది విన్ అవుతుందా అని, అంటే ఎవరి కోరిక గట్టిగా నెరవేరుతుందా అని.
ఏం రాస్తుంది? రాసారా? రాయిందా?
రాసారు రాసారు అందరు వన్ బై వన్. ఒకటే, చీటింగ్ లేదు, నేను ఒప్పుకో ఒప్పుకో వస్తా. లేదు లేదు లేదు, ఒకటే ఒకటే ఒకటే. Any one any one any one any one ఒకటే. అమ్మా నో, అదేంటి అసలు ఇది? ఇది చాలా తేడాగా ఉంది, గేమ్ గేమ్ తేడాగా ఉంది ఏంటిది? ఒకటే ఒకటి ఒకటి. మరి ఆహా మనసులో ఏదనుకుంటారో చెప్పండి. రెండు కాదు ఒకటే. అబ్బా అదే ఒకసారి కనలేదు లేదు అలా, హైలీ ఇంపాసిబుల్. అమ్మో ఏంటి అసలు గర్ల్కి మెజారిటీ లేదంట్రా శ్రీజు, అన్యాయం చేస్తున్నారు. అబ్బా పందెమా?
ఐదు వేలు.
పందెం ఆల్రెడీ కట్టారు ఇక్కడ.
ఐదు వేలు ఇక్కడ.
మీరు ఎంత కడతారు? వడ్డానమా? వడ్డాను తీసా తీసా తీసా. వడ్డానానికి అయితే నేను రెడీ.
వెళ్ళి ఉరికి వెళ్ళి వెళ్ళి కూర్చో.
మళ్ళీ నువ్వు పో, నువ్వు నెక్స్ట్ కదా. నెక్స్ట్ ఇంకెవరున్నారు?
విజ్జి, నువ్వేం రాయి? నువ్వు కూడా రాయి రా పోయి. నువ్వేం రాస్తావు? నువ్వు బాయ్ రాస్తావు, గర్ల్ రాస్తావు, రాయి.
ఏంటి రెండు రాస్తారా?
వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళవా సరే మళ్ళీ.
అదే వీళ్ళు అయిపోయింది, వీళ్ళు అయిపోయారు. నువ్వెవరు?
నీకేం కావాలో
ఇది అన్యాయం కదా, బలవంతం చేస్తున్నారండి మీరు, ఇది అసలు అన్యాయం.
Bye bye.
Girl, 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 girl కూడా ఈక్వల్ అయింది.
అమ్మయ్య, గర్ల్ నంబరింగ్. ఎవరు రాస్తారు ఇంకోటి గర్ల్? అమ్మయ్య, గర్ల్ గర్ల్ గర్ల్. ఆడపిల్లలు ఇల్లు నిండిపోతుంది.
ఏంటది? ఏంటి అట్ట రాస్తున్నాడు? ఏంటి చిన్నగా రాస్తున్నాడా?
సో ఇక్కడ చూస్తున్నారు కదండి, జస్ట్ ఎక్స్పెక్టింగ్ are ఎవరి కోరిక వాళ్ళది అనమాట. ఒకళ్ళు బాబు కావాలని, ఒకళ్ళు పాప కావాలని. సో ఇదొక చిన్న బ్యూటిఫుల్ మెమరీ. సో ఫైనల్లీ ఆ డెలివరీ రోజు మాకు అది తెలుస్తుంది అనమాట, ఎవరి కోరిక బలంగా ఉంది, ఎవరి విష్ బలంగా ఉంది, ఆర్ ఎవరి గెస్ కరెక్ట్గా ఉందనేది ఈ బోర్డు ద్వారా మాకు తెలిసిపోతుంది అనమాట. ఇంకొక కొద్ది రోజుల్లోనే అది కూడా రివీల్ అయిపోతుంది పాప బాబా అనేది. సో మీలో కూడా ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ seemantham చేసుకుంటే ఇది తప్పకుండా ఇంక్లూడ్ చేసుకోండి, ఫన్గా చాలా బాగుంటుంది.
బలవంతం చేస్తారేంటి?
ఓకే, ఓ సూపర్. బాయ్ బాయ్ రాయ్ రాయ్ రా. గుడ్.
మెజారిటీ ఇప్పటిదాకా అయితే బాయ్ ఉన్నాడా? రికార్డు మాకు ప్రూఫ్ కావాలి.
సెకండ్ టైం అమ్మాయి కోసం.
దేవరి కోసం? అమ్మాయి కోసమా? సరే ఓకే రా, చూసుకుందాం ఎవరు. ఓకే, ఈ వీడియో సాక్ష్యం.
Second time second time girls అయితే ట్విన్స్ గ్యారంటీ.
అయ్య బాబోయ్.
మర్యాదగా ఫస్ట్ గర్ల్ ఇస్తే ఓకే ఓకే no problem. Next second time girls అంటే ట్విన్స్ గ్యారంటీ.
ఓయ్ అమ్మో, ఈవిడ మొత్తం అమ్మాయిలే దింపేలా ఉన్నారేంట్రా?
Thank you very much, thank you very much.
Oh my mad boy boy సెక్షన్కి వెళ్ళిపోయింది.
ఇది బాయ్స్ సెక్షన్కి వెళ్ళిపోయింది. నెక్స్ట్ టైం డబల్ ఫస్ట్ బాయ్ కూడా చేపెట్టుకున్నారు
సో స్వీట్, బ్యాలెన్స్ చేయలేరు కదా.
పండగ.
కిందకి వెళ్దాం ఫొటోస్.
ఇప్పుడేమో బాయ్ ఉంది, మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయింది. ప్లేట్ మార్చేసింది.
మీరు బలవంతం పెట్టారు, మీరు బలవంతం పెట్టి బాయ్ రాయిస్తున్నారు మీరు.
Thank you very much.
దీంట్లో మెమరీ. అమ్మయ్య గర్ల్ పెరిగిపోయింది అమ్మయ్య. ఏయ్ కొట్టి
ఎవరు అడగండి.
నేను దీని తరపు నేను బాయ్ రాస్తున్నాను.
నాని బాయ్ నీకు చెల్లొద్దా?
ఇదేంటి మీరు పక్కన మీరు ఆల్రెడీ రాసిన దానికి పెట్టారా హార్ట్స్? తీసా. బాయ్ గర్ల్ రాయరా, మీకు ఏది కావాలో తీసుకొని జస్ట్ విష్ are లేకపోతే ఎక్స్పెక్టింగ్ అంతే. ఇక్కడ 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 ఉంది బోర్డు ఉంది ఇక్కడ. బాయ్ ఆర్ గర్ల్ ఏ కలర్ తీసుకొని రాసేయండి. ఏం పర్లా. పక్కన రాసాను ఇక్కడ. అలా బాబాయ్ గర్ల్ పెరిగింది మెజార్టీ, లైన్ ఎప్పుడో కొట్టేసాం. ఈవిడ కూడా గర్ల్ అంట.
ఓ సూపర్. పైన పైన
అర్రే రే శ్రీజు పెరిగిపోయిందిరా గర్ల్, సూపర్గా చూడు. బాయ్ తగ్గిపోయింది. హేర్ ఇక్కడ ఈవిడ మనోభావాలు ఏంటి మీవి? స్పందన.
మనోభావాలా? ఎడం చేత్తో కుడి చేత్తో వచ్చి రాసేద్దాం అనుకుంటున్నాను.
బాయ్ అబ్బా బాబాయ్ వచ్చింది, బాయ్ వచ్చింది. వీళ్ళు లేటుగా వచ్చి ఫస్ట్ తినేస్తున్నారు ఏంటి వీళ్ళు?
మా అల్లుడు గారు ఉంటే చాలు అనుకున్నాం.
ఎంత అన్యాయం అసలు ఇది.
మా అల్లుడు గారు వస్తే చాలు అనుకున్నాం, స్టార్ట్ చేసాం.
అవునా, ఓకే.
నెక్స్ట్ అయితే ఇంకా లంచ్ సెక్షన్కి వచ్చేసామండి. అరౌండ్ టూ థర్టీ త్రీ అయిందనమాట. అందరికీ ఇంకా లంచ్ చేయడానికి వచ్చేసామన్నమాట. సో లంచ్ చాలా బాగుంది, మెనూ కూడా చాలా బాగుంది.
దాని మీద దిద్దు మళ్ళీ. ఎవరు రాస్తున్నావు తనుష్? గర్ల్. ఇద్దరు జరిగిన తనుష్ చూస్ వన్. నాకు తెలుసు పింక్. అదిగో అలా కాదు, పైన రాయాలి నువ్వు. పైన ఇక్కడ రాయి, బాయా గర్ల్ అని రాయాలి. రాయలే నువ్వు, రాయలే అది ఇక్కడ రాయి. రాయి. బేబీ గర్ల్, బేబీ గర్ల్ అంట.
We hate boys.
So ఇదండి, ఇలా అయితే మా శ్రీజ seemantham చాలా చాలా చక్కగా చాలా బ్యూటిఫుల్గా జరిగిందనమాట. సో ఒక వన్ మంత్ నుంచి అందరం ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. అండ్ ఎంత చక్కగా జరిగిందో seemantham అయితే చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ శ్రీజ లుక్స్ అంటే శారీస్ కానీ, శారీస్లో శ్రీజ కూడా చాలా బాగుంది. డెకోర్ కానీ ఫుడ్ కానీ ఎవ్రీథింగ్ వెంట్ వెల్ అనమాట. అండ్ మీ అందరూ కూడా మా శ్రీజని పండంటి బిడ్డని కని తల్లి బిడ్డ ఇద్దరు ఆరోగ్యంగా ఉండాలని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా కావాలి తనకి ఇప్పుడు ఈ టైంలో. అండ్ ఇది ఇవాళ వీడియో. I hope మీకు నచ్చిందని నచ్చి తప్పకుండా please do like, share, subscribe to my channel and do support me. Thank you so much for watching my videos.